డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా కంటే పక్కా బిజినెస్ మ్యాన్ గానే గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి దేశాల మధ్య సంక్షోభాల్లోనూ డాలర్లు ఏరుకునే రకం తనకు ఉపయోగం లేకపోతే అవతలి వారి నోటికాడ కూడు కూడా లాగేసుకునే టైప్ అలాంటి వ్యక్తి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు విందు ఇచ్చాడు ఆ విందు విలువ ఎంతో తెలుసా అక్షరాల పాకిస్తాన్ పతనం అంతా అవును మున్నీర్ కు ట్రంప్ ఇచ్చిన విందు విలువ పాకిస్తాన్ పతనమే ఎందుకంటే ఇజ్రాయేల్ ఇరాన్ యుద్ధంలో ఉగ్ర దేశాన్ని తనకు అనుకూలంగా వాడుకోబోతున్నాడు కాబట్టి ఇంతకు ఆసిమ్ మున్నీర్కు విందు వెనుక ట్రంప్ వ్యూహం ఏంటి ఇజ్రాయేల్ ఇరాన్ యుద్ధంలో పాకిస్తాను ఎలా వాడుకోబోతున్నారు ఆ పరిణామాలు ఉగ్రదేశ పతనానికి ఎలా దారి తీస్తాయి వాచ్ దిస్ పాక్ ఆర్మీ చీఫ్ విందు వెనుక ట్రంప్ వ్యూహం ఏంటి ఇరాన్తో యుద్ధంలో పాక్ను పావుగా వాడబోతున్నారా డొనాల్డ్ ట్రంప్ విందు పాక్ పత్రానికి దారితీస్తుందా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాకిస్తాన్ మద్దతు ఎవరికి ఈ ప్రశ్నకు సింపుల్ గా ఇరాన్కే అనేస్తాం కానీ అది ఆసిర్కు ట్రంప్ విందు యువకు ముందు మాట ఇప్పుడు ఎవరైనా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాక్ మద్దతు అని అడిగితే సమాధానం చెప్పడం చాలా కష్టం ఎందుకంటే ఒకే ఒక్క విందుతో ట్రంప్ ఆట మొత్తాన్ని మార్చేసాడు కాబట్టి అర్థం కాలేదాం ఇఫ్ ఇజ్రాయెల్ ఇస్ గోయింగ్ టు యూజ్ ఎన అటామిక్ బాంబ్ వి విల్ హిట్ ఇజ్రాయెల్ విత్ ఎన అటామిక్ బాంబ్ ఇజ్రాయెల్ ఇరాన్ భేకర దాడుల మొదలైన మూడు రోజు టెహ్రా నుంచి వచ్చిన ప్రకటనే ఇది ఇజ్రాయెల్ మాపై ఆణు చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్ పై అణు ప్రయోగిస్తుందని పాకిస్తాన్ నుంచి హామీ లభించింది అన్నది ఆ ప్రకటన సారాంశం ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కార్ప్స్ మాజీ చీఫ్ మెహసిన్ రజ్జాయ్ ఈ ప్రకటన చేశారు అయితే తాము అలా అనలేదంటూ వివరణ ఇచ్చింది పాకిస్తాన్ అయినప్పటికీ ఇరాన్కు తమ విస్తృత మద్దతు ప్రకటించింది ఇరాన్ రాజధాని టెహరాన్ పై ఇజ్రాయెల్ చేసిన దాడుల్ని పాక్ ఇదివరకే ఖండించింది ఇజ్రాయెల్ కు వ్యతిరేకంగా ఇరాన్ కు మద్దతుగా నిలుస్తామని పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ జూన్ పద్నాలుగున పాక్ పార్లమెంటులో ప్రకటించారు ఇరాన్ యెమెన్ పాలస్తీనాలను ఇజ్రాయిల్ లక్ష్యంగా చేసుకుంది ఇప్పటికైనా ఇస్లాం దేశాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది లేకుండి ఆ దేశాలకు పట్టిన గతే రేపు మనకు పడుతుందని అన్నారు ఇక్కడితో క్లియర్ పాకిస్తాన్ మద్దతు ఇరాన్కు ఉంది అది ఏ రకంగా అనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది కట్ చేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాక్ ఆర్మీ చీఫ్కు విందు ఆఫర్ చేశాడు అసలు కథ అప్పుడే మొదలైంది ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం ట్రంప్ అనుకున్నంత ఈజీగా సాగడం లేదు ఇరాన్ ఒకప్పటిలా కాదు చాలా బలంగా దాడులు చేస్తోంది మిస్సైళ్లను లెక్కాపత్రం లేకుండా సంధిస్తోంది అమెరికా యుద్ధంలోకి దిగిన తిప్పికొట్టేలా పక్కా ప్రణాళిక ప్రకారమే యుద్ధంలోకి దిగింది ఇరాక్తో పాటు హార్మోన్ జలసంధిని అనుకూలంగా మార్చుకుని అమెరికాను దెబ్బకొట్టే వ్యూహాలు సిద్ధం చేసుకుంది పశ్చిమాసియాలో ఉన్న అమెరికా స్థావరాన్ని ధ్వంసం చేయడానికి అవసరమైన ప్రణాళికలన్నీ టెహరాన్ దగ్గర ఉన్నాయి ఇక్కడే ట్రంప్ ప్లాన్ మార్చాడు పాకిస్తాన్ పై ఫోకస్ చేశాడు ఎందుకంటే ఇరాన్ దెబ్బ కొట్టడానికి భౌగోళికంగా పాకిస్తాన్ అమెరికాకు కీలకం కాబట్టి వివరంగా చెప్పాలంటే ఇరాన్తో అత్యధికంగా తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల బోర్డర్ పంచుకుంటున్న పాక్ తో ట్రంప్ అవసరం పడింది యుద్ధ సమయంలో లో ఇంటెలిజెన్స్ సేకరి లాజిస్టిక్స్ అవసరాలు తీర్చడం ఆదేశంపై దాడికి వాయుసేన స్థావరాలు అమెరికాకు చాలా అవసరం ఇప్పటికే ఇస్లామాబాద్ కు చెందిన నూర్ఖాన్ ఎయిర్బేస్ వంటి వాటిని ఆదేశం అనధికారికంగా వాడుకుంటోందంటూ పాక్కు చెందిన సెక్యూరిటీ అనలిస్ట్ ఇంతియాజ్ గుల్ రీసెంట్ గానే తెలిపాడు గతంలోనూ ఆఫ్ఘనిస్తాన్ లో ఆపరేషన్లు నిర్వహించే సమయంలో ఇస్లామాబాదును అమెరికా వాడుకుంది ఎందుకంటే పాక్ ఆఫ్ఘనిస్తాన్తో రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది ఆసీమునీర్ కు విందు ఇవ్వడం వెనుక ట్రంప్ అసలు స్ట్రాటజీ కూడా ఇదే కథ ఇక్కడితో అయిపోలేదు ఎందుకంటే ఈ పరిణామాలు పాకిస్తాన్కు ప్రాణాంతకంగా మారబోతున్నాయి కాబట్టి డొనాల్డ్ ట్రంప్ హాసి మునిల లంచ్ మీటింగ్ కు కొద్ది గంటల ముందు ఇరాన్ రియాక్ట్ అయింది తమ దేశానికి వ్యతిరేకంగా పాక్ గగనతలం వైమానిక స్థావరాల వినియోగం జరగదని ఆశిస్తున్నామని ఇండియాలోని ఇరాన్ రాయబార్ కార్యాలయం డిప్యూటీ చీఫ్ మహమ్మద్ జవాద్ హుస్సేని పేర్కొన్నారు ఈ మాటల వెనుక చాలా పెద్ద అర్థమే ఉంది ఒక రకంగా చెప్పాలంటే ఇరాన్ ఇరాన్కి అనుమానం మొదలైందని కూడా అనుకోవచ్చు అలా అనుమానించడానికి బలమైన కారణాలు ఉన్నాయి కు చాలా స్పష్టమైన అనుదాడి హామీ ఇచ్చి టర్న్ తీసుకోవడం ఒకటి రెండోది అమెరికాకు నో చెప్పే ధైర్యం పాకిస్తాన్కు లేకపోవడం అమెరికా కనుక పై దాడికి పాక్ భూభాగాన్ని డుకోవాలని డిసైడ్ అయితే దానికి నో చెప్పే సీన్ పాకిస్తాన్ కు ఉండదు ట్రంప్ మాటను కాదంటే రిజల్ట్ ఎలా ఉంటుందో పాకిస్తాన్కు తెలుసు కాబట్టి పరోక్షంగా అయినా అమెరికా చర్యలకు మద్దతునివ్వక తప్పదు అలా జరగకూడదనే ఇరాన్ భావిస్తోంది కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే పరోక్షంగా అయినా అమెరికా సేనకు పాకిస్తాన్ ఇవ్వక తప్పేలా కనిపించడం లేదు అది జరిగితే పాకిస్తాన్కు చావు తప్పదు ఎందుకంటే ఇరాన్ పాత లెక్కలు బయటకు తీస్తుంది తనకు జరిమానా రూపంలో ఇవ్వాల్సిన పద్దెనిమిది బిలియన్ డాలర్లు ఇస్తావా చస్తావా అని కూర్చుంటుంది టెహ్రాన్కు పాకిస్తాన్ సహకరించకుండా చూడటం కోసమే ఆర్మీ చీఫ్ మునీర్ ను లంచి భేటీకి ఆహ్వానించి ఉంటారు అనడంలో సందేహం లేదు ఇరాన్ను అన్ని విధాలుగా ఒంటరిని చేసి శాంతి చర్చల మినహా మరే మార్గం లేకుండా చేయాలన్న ట్రంప్ వ్యూహంలో భాగంగానే ఆసి మునీర్ ను భేటీకి పిలిచారు పాకిస్తాన్ ఇజ్రాయెల్ అసలు ఓ దేశంగానే గుర్తించలేదు అలాంటిది ఇప్పుడు తోటి దేశం మీద అదే ఇజ్రాయెల్ దాడి చేస్తుంటే దానికి అండగా నిలవాల్సింది పోయి ఆర్మీ చీఫ్ వైట్ హౌజ్ లో లంచ్ చేయడానికి వెళ్లడాన్ని పాకిస్తానీలు సైతం తప్పుబడుతున్నారు ఇస్లామిక్ దేశాలైతే దుమ్మెత్తిపోసే పరిస్థితులు ఉన్నాయి అమెరికాకు మద్దతిస్తే ఇరాన్కు మంట ఇరాన్ను సపోర్ట్ చేస్తే అమెరికాతో తంట ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి ఇదే అందుకే ఆసీ కు ట్రంప్ ఇచ్చిన విందు విలువ పతనం అంతా అనేది ఈ మొత్తం ఎపిసోడ్లో షరీఫ్ ప్రభుత్వం ఎవరి పక్షాన్ని నిలిచినా పెను సవాళ్లను ఎదుర్కోక తప్పదు ఇరాన్కు హ్యాండిస్తే ఇస్లామిక్ దేశాలు సైతం ను పూర్తిగా పక్కన పెట్టేసే పరిస్థితులు వస్తాయి అదే జరిగితే తీవ్ర కష్టాల ఉన్న పాక్కును ఎవరూ కాపాడలేరు ట్రంప్ కూడా అవసరం తీరిపోయిన తర్వాత పాక్కును పూర్తిగా పక్కన పెట్టేస్తాడు కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఎలా ముందుకెళ్లబోతుంది దానిపైనే దాని భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది